Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Vijay Deverakonda హీరోగా తరుణ్ భాస్కర్ తెరకెక్కించిన మూవీ పెళ్లి చూపులు. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్ లో కూడా మంచి విజయం సాధించింది. దీంతో విజయ్, తరుణ్ ఇద్దరు కెరీర్లు మారిపోయాయి. అయితే విజయ్ హీరోగా చాలా స్పీడ్ గా క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక తరుణ్ భాస్కర్, విజయ్ అంత స్పీడ్ గా సినిమాలు చేయడం లేదు. డైరెక్టర్ గా కెరీర్ స్టార్ట్ చేసి తరుణ్ భాస్కర్ మధ్యలో నటుడుగా మరికొన్ని సినిమాలు చేశాడు. ఇదిలా ఉంటే విజయ్ తరుణ్ కాంబోలో బినామీ మూవీ అంటూ ప్రచారం జరుగుతుంది. మరి ఇది నిజమేనా లేక గాసిప్పా? రెండు వేల పదహారులో పెళ్లి చూపులతో దర్శకుడు తరుణ్ భాస్కర్ అందరూ తన గురించి మాట్లాడుకునేలా చేశాడు. విజయ్ దేవరకొండకు తొలి హిట్ ఇచ్చిన ఘనత తనకే దక్కింది. తర్వాత ఈ నగరానికి ఏమైంది కమర్షియల్ గా అద్భుతాలు చేయలేకపోయినా యూత్ లో దానికున్న కల్ట్ ఫాలోయింగ్ రీ రిలీజ్ టైంలో బయటపడింది. రెండేళ్ల క్రితం కీడాకోలతో జస్ట్ ఓకే అనిపించుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ తరుణ్ భాస్కర్ నుంచి సినిమా రాలేదు. ఇప్పుడు విజయ్ దేవరకొండతో బినామీ అనే సినిమా చేయబోతున్నాడని టాక్ బలంగా వినిపిస్తుంది. ఇది నిజమా లేక గాసిప్పా అంటే ఈ సినిమా చేయాలి అనుకుంటున్నారట. డిస్కషన్ స్టేజ్ లోనే ఆగిపోయిందని తెలిసింది. ఆ తర్వాత విజయ్ బిజీ అయ్యాడు. Kingdom, Rowdy Janardhan, Mythri movie makers నిర్మించే సినిమాలతో రెండేళ్ల వరకు ఖాళీ లేడు. మరి తరుణ్ భాస్కర్ ఏం చేస్తున్నాడంటే ఈ నగరానికి ఏమైంది టూ కథపై కసరత్తు చేస్తున్నాడట. ఈ సినిమాని ఎప్పుడు స్టార్ట్ చేస్తాడనేది మాత్రం క్లారిటీ లేదు. తరుణ్ భాస్కర్ టాలెంటెడ్ డైరెక్టర్ అయితే ఎందుకనో స్పీడ్ గా సినిమాలు చేయడం లేదు. మరి తరుణ్ భాస్కర్ ఎప్పుడు స్పీడ్ పెంచుతాడో, ఎప్పుడు కొత్త సినిమా చేస్తాడో చూడాలి.